నర్మదా తప్పు లేదని సాక్ష్యాలతో నిరూపించిన రామరాజు. ఇంతకు ఏం జరిగింది? అసలు నర్మదా తప్పు లేదని సాక్ష్యాలతో రామరాజు ఎలా నిరూపించాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా సేనాపతి ఫుల్గా తాగొచ్చి నా కుటుంబం జోలికి నా పరువు జోలికి వస్తే అస్సలు ఊరుకోను అని చెప్పాడు కదా. దాని గురించి వేదవతి ఆలోచించి కోడల్ని మందలించింది. నువ్వు ఈ విషయంలో కలగ చేసుకోవద్దు, అసలు వాళ్ళ గురించి ఆలోచించొద్దు అని చెప్పినా గానీ ఇంకా నర్మద తన డ్యూటీని తనెందుకు వదులుకోవాలి? ఎవరికో భయపడి తన తన అంటే తను చేయవలసిన కార్యక్రమ కార్యక్రమాలు, తన పని గురించి అసలు తను చేయవలసిన నిర్వర్తించవలసిన విధులు ఉంటాయి కదా. సో వాటిని ఎలా ఒకరు బెదిరిస్తున్నారని ఒకరికి భయపడి తన ఉద్యోగాన్ని ఎందుకు రిస్క్లో పెట్టాలి? ఒకవేళ ఇప్పుడు వాళ్ళు ఏదో వేదవతి చెప్పిందని చెప్పి తను వాటి గురించి పట్టించుకోకపోతే రేపన్నా రోజున నువ్వు వాళ్ళ దగ్గర ఎంత లంచం తీసుకున్నావు, ఎందుకు వాళ్ళ గురించి పట్టించుకోవట్లేదని చెడ్డ పేరు నర్మదకు వస్తుంది కదా. పైగా నర్మద నీతి నిజాయితీగా ఉండాలనుకునే మనిషి. సో అదే విషయం క్లియర్గా చెప్పేస్తుంది వేదవతికి. వేదవతికి నర్మద మీద కోపం వస్తుంది, మాట్లాడడం మానేస్తుంది. మాట్లాడడం మానేసినా చూడండి అత్తయ్య, మీరు నాతో మాట్లాడడం మానేసినా పర్వాలేదు, నా విధులు నేను నిర్వర్తించాలి, గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నాను, గవర్నమెంట్ సొమ్ముని ఎవరైనా ఇలా అక్రమంగా తీసుకున్నా, ఎవరైనా ఇలా దోచుకోవాలని చూసినా నేను చూస్తూ మాత్రం ఉండలేను. అది మీరు అర్థం చేసుకుంటే బాగుంటుంది. అంతే తప్ప నువ్వు ఇలా ఉన్నావు అలా ఉన్నావు ఎలా చేస్తున్నావు అని మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటే మాత్రం నేనేమీ చెయ్యలేనత్తయ్యా అంటూ ఇంకా చెప్పేస్తుంది నర్మద. అయితే చెప్పేసి డ్యూటీకి వెళ్ళిపోతుంది. కానీ నర్మద మీద పగపట్టిన సేనాపతి కాస్త నర్మదని ఇరికించాలి అన్న ఉద్దేశంతోనే ఇంకా ఒక వ్యక్తికి డాక్యుమెంట్స్ అవి పంపించి ఆ వ్యక్తి తీసుకొచ్చిన డాక్యుమెంట్స్ లోపల నాలుగు లక్షల రూపాయలు లంచం ఇస్తున్నట్టుగా డబ్బులు పెట్టి పంపిస్తాడు. పంపించేసరికి ఆ డాక్యుమెంట్స్ ఫైల్స్ అన్నీ తీసి ఈ డబ్బులు ఏంటి అని చెప్పి నర్మద చూసి అడిగేసరికి ఈలోపు పోలీసులు కాస్త వచ్చేస్తారు. అదేంటి మేడం, మీరే కదా నాలుగు లక్షలు లంచం కావాలన్నారు రిజిస్ట్రేషన్ కోసం వస్తే, అందుకోసమని లంచం తీసుకొచ్చాను అని చెప్పనేసరికి, ఏంటి మేడం మీరు ఏదో గొప్ప వ్యక్తి, the best employee award కూడా తీసుకున్నారు, మంచిగా చేస్తారు అనుకుంటే మీరు కూడా లంచాలు తీసుకోవడం మొదలుపెట్టారా? చిన్న స్థాయిలో ఉంటే లంచం తీసుకోవడం కుదరదని ప్రమోషన్ వచ్చే వరకు వెయిట్ చేశారా మేడం అంటూ ఇంకా అందరూ చెప్పేసేసరికి ఏం మాట్లాడుతున్నారు, నేను లంచం తీసుకోవడం ఏంటి, అసలు నాకు అంత దీన స్థితి పట్టలేదు, అయినా నేను ఇలాంటి ఫ్రాడ్ పనులు చెయ్యను అంటూ మాట్లాడేసరికి ఎదురుగా కనిపిస్తున్నా కూడా మీరు ఎలా అడగలు అనగలుగుతున్నారు మేడం, మీరు అతన్ని లంచం అడిగినట్టుకే అందుకే కదా ఆయన నాలుగు లక్షలు తీసుకొచ్చారు, లేకపోతే ఎవరికైనా డబ్బు చేదా? ఎవరైనా మీకు కావాలని ఎందుకు ఇస్తారు మీరు అడగకపోతే? మమ్మల్ని మోసం చేయాలని చూస్తున్నారా అంటూ ఇంకా ఇన్స్పెక్టర్ కాస్త చెప్పేసేసరికి ప్రెస్ వాళ్ళని కూడా అరేంజ్ చేసేస్తాడు. వెంటనే న్యూస్ స్ప్రెడ్ అయిపోతుంది. ఇంకప్పుడే ఈ ఇంటికి వస్తారు వీళ్ళైతే. ఎలాగా రామరాజు లేడు కదా, ఎవరు ఎదురు ప్రశ్నలు అడగరు, ఎవరైనా అడిగినా సమాధానం చెప్పేయచ్చని అప్పుల నుంచి తప్పించుకోవడం కోసం ఇటు వీళ్ళిద్దరూ కూడా ఆనందరావు భాగ్యం ఇద్దరు కూడా వీళ్ళింటి దగ్గర కూర్చొని దర్జాగా టీవీ చూస్తూ ఉండగా టీవీలో న్యూస్ రావడంతో ఇంకా సంతోషం ఒక పక్క నుంచి వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా వచ్చేసేసరికి నవ్వుతూ నవ్వుతూనే వెళ్ళి అత్తయ్య గారండి అత్తయ్య గారండి అంటూ పిలుస్తూ ఉంటుంది. పిలుస్తూ ఉండేసరికి ఎందుకంతలా పిలుస్తున్నావు అని చెప్పాను కానీ నర్మద నర్మద లంచం తీసుకుంటూ అంటూ లోపల తెగ సంబరపడిపోతూ అందరూ ఇంకా ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు వీళ్ళంతా. ఈ వీళ్ళ ముగ్గురికి మాత్రం ఓ తెగ హడావిడి పడిపోతారు. అచ్చి బాబోయ్, నర్మద పైకి కనిపిస్తుంది నీతి నిజాయితీకి ఉంటుంది అనుకుంటే లంచం తీసుకుంటుందా లంచం అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నావు వాళ్ళు అక్క, నర్మదక్క లంచం తీసుకోవడం ఏంటి అనగానే నేనేం చెప్పలేదు ప్రేమ, పోలీసులే చెప్తున్నారు కదా అని చెప్పాను. కానీ పోలీసులు చెప్పినంత మాత్రాన నా భార్య లంచం తీసుకునే మనస్తత్వం కాదు. నా భార్య ఏదైనా నీతి నిజాయితీగా పని చేయాలని అనుకునే మనిషి, తప్పుగా మాట్లాడొద్దు వదినా అని చెప్పనేసరికి అసలు ఏంటిదంతా, ముందు మనం అక్కడికి వెళ్దాం బావగారు అని చెప్పి ఇంకా అక్కడికి వెళ్తారు. వెళ్ళేసరికి అప్పటికే నర్మదని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు, జైల్లో పెట్టేస్తారు. పెట్టేసేసరికి ఇంకా ఏం మాటలు, బెయిల్ కోసం ప్రయత్నించినా లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది కాబట్టి ఏమీ చెయ్యలేమంటూ చెప్తారు. కానీ రామరాజుకున్నది చిన్న హ్యా కీప్యాడ్ ఫోన్ కదా, ఆండ్రాయిడ్ ఫోన్ అయితే న్యూస్ సెల్లల్లోకి వచ్చేస్తుంది, కీప్యాడ్ ఫోన్ కాబట్టి ఎలాంటి సెల్ ఫోన్లోకి రాదు. రాకపోవడంతో రామరాజు వెళ్ళిన వాడు కాస్త ప పని చూసుకుంటారు. ఆ రోజుకి అక్కడే ఉండిపోతుంది నర్మదైతే, అంటే వచ్చే రోజే. ఇంకా ఉండిపోయేసరికి సాయంత్రానికి వస్తాడు రామరాజు. సాయంత్రానికి వచ్చేసేసరికి ఇంట్లో అందరూ ఉంటారు, అందరూ డల్గా ఉంటారు. డల్గా ఉండేసరికి బుజ్జమ్మ కొన్ని మంచినీళ్ళు తీసుకురా అనగానే మంచినీళ్ళు తీసుకొస్తుంది. తీసుకొచ్చేసరికి ఏమైంది మీ అందరికీ, మీరెందుకు ఏదో పోయినట్టు ఎవరో బాధల్లో ఉన్నట్టు మీరంతా అంత డల్గా ఉన్నారేంటి, ఏం జరిగింది అని చెప్పనగానే అది మామయ్య గారండి అని చెప్పనేసరికి ఇంకా మామయ్య గారండి, నర్మద లంచం తీసుకుంటూ పోలీసులకి చిక్కింది, నర్మదని అరెస్టు చేసి జైల్లో పెట్టారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రామరాజు. మంచినీళ్ళు తాగుతూ తాగుతూ లేచి నిలబడిపోతాడు. ఏమంటున్నా వల్లి అని చెప్పాను కానీ, అవును మామయ్య గారు, లంచం తీసుకుంటూ అడ్డంగా దొరికిపోయినందుకు పోలీసులు అరెస్టు చేశారు అని చెప్పాను కానీ, నర్మద లంచం తీసుకోవడం ఏంటి, ఏం మాట్లాడుతున్నారు అని చెప్పాను కానీ, ఎవరో కావాలనే నర్మదక్కని ఇరికించారు మామయ్య గారు అని చెప్పాను కానీ, అసలేమైంది ప్రేమ అని చెప్పాను కానీ, మొత్తం ముందు రోజు జరిగిన గొడవ, అక్కడ జరిగిన గొడవ మొత్తం అంతా చెప్పుకొస్తుంది. ఇది ఎవరు చేశారో నాకు బాగా తెలుసు, ఆ సేనాపతి వాళ్ళే నర్మద ఉద్యోగం తీయించాలి అన్న ఉద్దేశంతోనే ఇదంతా చేసుంటారు, వాళ్ళే కదా నీతి నిజాయితీ లేకుండా పనిచేసేవాళ్ళు అంటూ మాట్లాడేసరికి, ఏమోనండి నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి ఇంకా మా కంగారు పడిపోతూ ఉంటుంది వేదవతి. నువ్వు కంగారు పడకు బుజ్జమ్మ, నేను ఏదొకటి చేస్తాను అంటూ మాట్లాడేసరికి ఈ లోపు అప్పటికే ఆ ప్రసాదరావు కాస్త పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, అక్కడ బెయిల్ విషయంలో కూడా అడగడం, బెయిల్ కూడా రాదు అనేసరికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉంటాడు. ఉండేసేసరికి ఇంకా రామరాజు బయటికి వెళ్ళేసరికి, ఏంటి నీ కోడలు లంచం తీసుకుంటూ దొరికిపోయిందంట, నువ్వు మిల్లు మీద సంపాదించే డబ్బులు సరిపోదని నీ కోడల్ని లంచం తీసుకోమన్నావా, అందుకనేనా గవర్నమెంటు జాబ్ ఉన్న కోడల్ని వెతుక్కున్నావు, అదేదో నాకే చెప్పుంటే నేనే ఎంతో కొంత లంచం ఇచ్చేవాడిని కదా, అక్కడ ఇవ్వకపోయినా ఇంటి దగ్గరైనా ఇచ్చేవాడిని, మా స్థలాలు కబ్జా చేస్తే అంత ఈజీగా వదిలేస్తాననుకున్నారా అని చెప్పనేసరికి కాలర్ పట్టుకుంటాడు రామరాజు అయితే. ఇదంతా నువ్వే చేసావు కదా అనగానే, అవును మేమే చేశాము, మా స్థలాల జోలికొచ్చి నన్ను మా అక్కని అవమానించినట్టు మాట్లాడి మా ఇంటి పరువును తీస్తూ ఉంటే అంత ఈజీగా వదిలేస్తానా? అవును నేనే నేనే చేశాను, ఇప్పుడు ఏం చేస్తావు, ఎలా నిరూపిస్తావు? నేనే చేశాను అని నువ్వు వెళ్ళి చెప్పినంత మాత్రాన పోలీసులు నమ్మి నర్మదను వదిలిపెట్టేస్తారా? అస్సలు వదిలిపెట్టరు. ఎందుకంటే పోలీసులకు కావాల్సింది సాక్ష్యాలు కదా, వాళ్ళకి సాక్ష్యాలు కాబట్టి నువ్వు ఏం చెప్పినా వాళ్ళు నమ్మే పరిస్థితి ఉండదు, నువ్వు ఏమీ చేయలేవు అని చెప్పనేసరికి ఏ ఎలా నిరూపించాలి, ఏం చెయ్యాలి అని చెప్పని అనుకుంటూనే వెంటనే వెళ్ళి నర్మదను కలుస్తాడు రామరాజు. మామయ్య గారు, నేనే తప్పు చేయలేదనగాని నువ్వు నాకు సంజేసి చెప్తావేంటమ్మా? నువ్వు తప్పు చేసే మనిషివో కాదో నాకు తెలీదా ఏంటి? నీ గురించి నాకు బాగా తెలుసు, నువ్వు తప్పు చేసే మనిషివి కాదు, తప్పు జరుగుతున్నా నువ్వు తట్టుకునే మనిషివి కూడా కాదు, అలాంటిది నువ్వు నాకు సంజాయిషి చెప్తున్నావా? వద్దమ్మా నర్మదా, నిన్ను నిర్దోషిగా నిరూపించి బయటకు తీసుకొచ్చే బాధ్యత నాది, నిరూపిస్తాను నర్మదా, ఇది నా కుటుంబానికి సంబంధించిన విషయం, నా కుటుంబం మీద పడ్డ నిందను నేను చెరిపేస్తాను నర్మదా అని చెప్పి ఇంకా రామరాజు కాస్త బయటకు వచ్చేసరికి ఇంకా పోలీ అప్పుడే కంప్లైంట్ ఇచ్చిన వాడు కాస్త లోపలికి వస్తారు. నన్ను ఏం జరిగింది అసలు అని చెప్పాను కానీ జరిగిన విషయం అంతా చెప్పేసేసరికి రామరాజు అక్కడ ఆవేశపడడు. రామరాజు కొంచెం ఆలోచించ ఆలోచిస్తాడు కదా, సో అక్కడ ఆవేశపడకుండా వాడు బయటికి వెళ్ళిపోయాక వాడిని పట్టుకుని కట్టేస్తారు. కట్టేసేసరికి చెప్పరా నిజంగా నర్మద నిన్ను లంచం అడిగిందా అనగానే ఆ మేడంని కలవడం అదే మొదటిసారి సార్ అని చెప్పనేసరికి మరి నీకు నాలుగు లక్షలు ఎవరిచ్చి లంచం ఇమ్మని చెప్పారు అని చెప్పనేసరికి అది అది అనగానే ఇప్పుడు కనుక నువ్వు చెప్పలేదనుకో నా చేతుల్లో నిజంగానే చేస్తావు చెప్పు అని చెప్పనేసరికి సేనాపతి గారే ఇచ్చారండి అని చెప్పనేసరికి సేనాపతి ఇచ్చాడా అని చెప్పాను కానీ అవునండి అని చెప్పాను కానీ సేనాపతి ఎందుకు ఇచ్చాడు అనగానే వాళ్ళ ఆస్తులు ఏదో నర్మద గారు కబ్జా చేసి కబ్జా చేసి కట్టారని చెప్పి సీజ్ చేశారంట. అది ఆయన తట్టుకోలేకపోయారు, అందుకనే కావాలనే ఇలా చేసింది అని చెప్పి ఆయన నాకు డబ్బులు ఇచ్చి ఇలా తీసుకువెళ్ళి ఇవ్వమని చెప్పారు. అంతే తప్ప నేను వేరే ప వేరే ఉద్దేశంతో ఏమీ చేయలేదు సార్, నన్ను క్షమించండి సార్, నేను ఇదంతా కావాలని చేయలేదు, సార్ చెప్పడం వల్లే చేశాను అని చెప్పనేసరికి ఇంకా అదంతా కూడా మరి ఈ విషయం ఎక్కడికొచ్చినా చెప్తావా అనగానే ఖచ్చితంగా చెప్తాను సార్ అని చెప్పనేసరికి సరే అని ఇంకా వాడిని కాస్త బంధించేస్తారు. బంధించేసేసరికి కోర్టు దగ్గరికి వెళ్తారు. కోర్టు దగ్గరికి వెళ్ళడంతో అప్పుడు కలెక్టర్ మాట్లాడాడు కదా, కలెక్టర్ దగ్గరికి అతన్ని తీసుకుని వెళ్తారు. వెళ్ళేసరికి చెప్పు అని చెప్పాను కానీ సార్ నన్ను క్షమించండి సార్, నర్మదా మేడం ఏ తప్పు చేయలేదు అని చెప్పాను కానీ మరి నువ్వే కదా లంచం ఇస్తూ నర్మద పోలీసులకు చిక్కింది అని చెప్పాను కానీ అదంతా కావాలనే ట్రాప్ చేశారు సార్, లేదంటే నేను లంచం ఇచ్చే సమయానికి అదే సమయానికి అక్కడికి పోలీసులు ఎందుకు వస్తారు, కావాలని ప్లాన్ చేయడం వల్లే కదా సార్ అక్కడికి వచ్చారు అని చెప్పనేసరికి అదే కావాలంటే తను మేమేమీ బెదిరించి చెప్పడం లేదు, తనే చెప్పాడు ఇదంతా అని చెప్పి ఇంకా వీడియోని కూడా చూపించేసరికి ఇంకా అతనైతే చెప్తాడు మొత్తం సేనాపతి ఇదంతా చేయించాడన్న విషయం చెప్తాడు. చెప్పేసరికి ఇది సేనాపతి చేయించాడని ఎలా నిరూపించాలి అనగానే సార్ ఆ సార్ నాకు సేనాపతి గారు నాకు ఫో ఫోన్లోనే డబ్బులు పంపించారు, అది నా దగ్గర ఉంది సార్ అని చెప్పనేసరికి ఆ పంపించిన ట్రాన్సాక్షన్స్ని ఆధారంగా చేసుకుని ఇంకా అంత డబ్బు పంపించవలసిన మీ ఇద్దరి మధ్య లావాదేవీలు ఏమైనా ఉన్నాయనగానే అలాంటి ఏమీ లేవు సార్, సార్ నాకు ఆ డబ్బు అందుకే పంపించారు అని చెప్పనేసరికి ఇదే విషయం కోర్టులో చెప్తావా అనగానే ఖచ్చితంగా చెప్తాను సార్ అని చెప్పనేసరికి ఇంకా కోర్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత కోర్టులో అదే విషయం చెప్పాలి అనగానే కోర్టులో చెప్తాను అంటాడు. చెప్తాను అనేసరికి ఇంకా కరెక్ట్గా రా తీర్పిస్తారు అన్న సమయానికి అప్పుడు ప్రవేశపెడతారు ఆ సాక్షినైతే. ప్రవేశపెట్టేసరికి వీడి ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయాడో అనగానే తెలీదమ్మా, తెలీదక్క, మరి ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చాడో తెలీదు, ఇప్పుడు వీడు ఏం చెప్తాడు అనగానే మనకు అనుకూలంగానే చెప్తాడు, ఏం చెప్తాడు అంటూ మాట్లాడేసరికి ఇంకా మనకు అనుకూలంగా చెప్తాడంటావా అని చెప్పాను కానీ నువ్వు చూస్తూ ఉండక్క అని చెప్పాను కానీ అసలు నిన్ను నాలుగు లక్షలు లంచం ఎవరు అడిగారు అని చెప్పనేసరికి నన్ను అసలు ఎవరు అడగలేదు సార్ అని చెప్పనేసరికి మరి నాలుగు లక్షలు లంచం నిన్ను ఎవరు అడగకపోతే నువ్వెందుకు లంచం తీసుకెళ్ళి ఇచ్చావు నర్మదకి అని చెప్పాను కానీ నిజానికి నర్మదా మేడం చూడడం అదే మొదటిసారి సార్, కావాలని సేనాపతి గారు నాలుగు లక్షలు ఆ ఫైల్స్ మధ్యలో పెట్టి ఆయనే సరైన సమయానికి పోలీసులు ప్రెస్ వాళ్ళు అందరూ వచ్చేటట్టు ప్లాన్ చేశారు. అంతా ఆయన ప్లాన్ ప్రకారమే చేశానే తప్ప నేను వేరే ఉద్దేశంతో చేయలేదు అంటూ చెప్పేసేసరికి ఒక్కసారిగా సేనాపతి షాక్ అయిపోతాడు. నాకేం తెలీదు అని చెప్పాను కానీ మీరే కదా సార్ నాకు అకౌంట్లోకి డబ్బులు పంపించి మరీ ఆ నాలుగు లక్షలు క్యాష్ ఇచ్చారు, అవి తీసుకెళ్ళి నర్మదా మేడం ముందు పెట్టి లంచం ఇమ్మన్నారు అని చెప్పమని చెప్పారు కదా సార్ అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఇంకా అందరూ షాక్ అయిపోతారు. ఇంకా సేనాపతి కాస్త శిక్ష విధించి అదే నాలుగు లక్షలు కోర్టుకి పెనాల్టీ కట్టమని వారం రోజులు జైలు శిక్ష కూడా వేసేసరికి ఒక్కసారిగా ఇంకా అక్క తమ్ముడు ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. మామయ్య గారు అంటూ బయటకొచ్చి ఇంకా సే రామరాజుని కాస్త పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. అమ్మ నర్మద, నువ్వెలాంటి దానివో నాకు తెలుసమ్మా, నిన్ను అంత ఈజీగా ఎందుకు వదిలిపెట్టేస్తామనుకున్నావు? బెయిల్ రాకపోయినా నువ్వు తప్పు చేయని మనిషివని నాకు బాగా తెలుసు అని చెప్పనేసరికి సారీ మేడం, వచ్చిన తప్పుడు ఎలిగేషన్ని మేము వెనక ముందు ఆలోచించకుండా మీకు మీ మీద యాక్షన్ తీసుకోవాల్సి వచ్చింది అనగానే మీ డ్యూటీ మీరు చేశారు, దానికి ఏం పర్వాలేదు అని చెప్పి ఇంకా నర్మద కాస్త చెప్తుంది. చెప్పేసేసరికి ఇంకా రామరాజు అయితే నన్నేమీ చేయలేక ఒక ఆడపిల్ల మీద మీ ప్రతాపం చూపిస్తారా? గవర్నమెంట్ స్థలాన్ని కబ్జాలు చేసి ఏ బిల్డింగుల మీద బిల్డింగులు కట్టేసి డబ్బులు సంపాదించేస్తే ఆ డబ్బులు నిలబడతాయనుకుంటున్నావా? ఇలాగే ఏదో ఒక రూపంలో బయటికి పోతాయి. అయినా కబ్జా చేసి మీరు బిల్డింగులు కట్టడం మీరు మీరు చేసిన తప్పు. దాన్ని అడ్డుకున్నందుకు నా కోడల్ని ఎందుకు మీరు మందలించాలి? అసలు నా కోడలు ఏం తప్పు చేసిందని మీరు ఇదంతా చెయ్యాలి అంటూ ఇంకా రామరాజు కాస్త వాళ్ళిద్దరికీ వార్నింగ్ ఇస్తాడు. నర్మదను తీసుకుని సరాసరి ఇంటికి వచ్చేసరికి అత్తయ్య అంటూ నర్మద వేదవతిని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు నీ ఏం జరిగిందమ్మా? నీ నీ నీతి నిజాయితీ ఏం కాలేదు, మరికొప్ప మరికొంతమందికి నువ్వు ఎలాంటి దానివో తెలిసింది. తప్పులు ఎవరు చేశారో ఒప్పులు ఎవరు చేశారో నువ్వు ఏ తప్పు చేయలేదన్న విషయం తెలిసింది అని చెప్పి ఇంకా ఎంతగానో రామరాజు కుటుంబం అంతా అండగా నిలబడతారు ఇంకా నర్మదకైతే. ఇంకా అచ్చిబాబో ఇదేంటి నర్మద ఇంత ఈజీగా బయటకు వచ్చేసింది, ఒక నెల రోజులో ఒక మూడు నెలల్లో ఒక సంవత్సరమో జైల్లో ఉంటుందనుకుంటే వెంటనే వచ్చేసింది. ఈవిడ గారు ఉండడం వల్ల ఇంకా నాకు ఇరిటేషన్ వస్తుంది అని చెప్పి వల్లి కాస్త అనుకుంటుంది. అనుకునేసరికి ఇంకా ఇంటికి రావడంతో ఇంకా అలా దిగులుగా కూర్చుని పోతుంది. అమ్మ నర్మదా, మనం ఎదుగుతున్నామంటే ఎన్నో ఆటుపోట్లు వస్తాయి, ఆ వాటినన్నింటినీ పట్టించుకుంటే మనం ముందుకు వెళ్ళడం కష్టం. నేను ఎన్నో ఇలాంటివి ఎన్నో ఎదుర్కొని మరీ నేను ముందుకు సాగాను ముందుకు సాగాను కాబట్టి ఈరోజు ఈ రకంగా ఉన్నాను. లేదంటే నేను ఈరోజు ఈ రకంగా ఉండేవాడినే కాదు. నన్ను ఎప్పటికప్పుడు అనగతొక్కాలని చూస్తూనే ఉన్నారు. కానీ నేను ఎప్పటికప్పుడు నా అంతటా నేనే లేచాను. ఇంకా నీకు నేను సపోర్ట్గా ఉన్నాను. నువ్వు ఎలాంటి దానివో నాకు తెలుసు, ఫుల్ సపోర్ట్గా ఉన్నాను. అప్పుడు నాకు ఎవరూ సపోర్ట్ కూడా లేరు. నాకు ఎవరు సపోర్టు లేకపోవడంతో నేనే ఒంటరిగా ప్రయాణం చేసి ఒంటరిగా నేనే నా నా ఉనికిని చాటుకోవడం కోసం ఎంతో కష్టపడ్డానమ్మా. నీకు నేను సపోర్ట్గా ఉన్నాను, నీకే ప్రమాదం రానివ్వను, నేను చూసుకుంటాను అని చెప్పి రామరాజు కాస్త ఫుల్ సపోర్ట్ ఇస్తాడు. ఇంకా నర్మదకైతే అత్తయ్య అని చెప్పి అనేసరికి నన్ను క్షమించు, నీకింత కష్టం వస్తుందని అనుకోలేదు, మా అన్నయ్య ఎంతకైనా తెగించే మనిషి అని చెప్పాను కదా, వాళ్ళ జోలికి వెళ్ళొద్దు అని చెప్పాను కదా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు బుజ్జమ్మ, మీ అన్నయ్యలు ఏదో పొడి చేస్తారని, మీ అన్నయ్య మీ అక్క ఏదో చేసేస్తారని నర్మదని తన పని తాను చేసుకోవద్దని చెప్తావేంటి? తన డ్యూటీ తాను చేసుకోకుండా నీతి నియమాలకి అనుసరించి ఉండకుండా నువ్వు చెప్పినట్టుగా లంచాలు తీసుకుని లేక చూసి చూడనట్టు వదిలేసి వాళ్ళు చేసే తప్పుల్ని సమర్థించమంటావా ఏంటి అని చెప్పాను. కానీ అది కాదండి, ఈరోజు నర్మద చేయడం వల్లే కదా వాళ్ళు ఎలాంటి పనికి పూనుకున్నారు అని చెప్పాను. కానీ ఇంతకు మించి ఏం చేస్తారు? లంచం తీసుకుందని వేశారు నింద, తర్వాత ఇంకొకటి వేస్తారు, తర్వాత ఇంకొకటి చేస్తారు. దేనికైనా భయపడతామా? భయపడితే ముందుకు సాగలేమమ్మా నర్మద. నువ్వు దేనికి భయపడద్దు, వాళ్ళు ఏం చేసుకుంటారో ఎంతకు తెగిస్తారో వాళ్ళని చూడమను. అంతకు మించి నువ్వేమీ వాళ్ళ గురించి భయపడిపోయి టెన్షన్ పడిపోయి నువ్వేమీ ఇబ్బంది పడాల్సిన పని లేదు అని చెప్పాను. కానీ అలాగే మామయ్య అని చెప్పనేసరికి సరే అమ్మ నర్మదా, జాగ్రత్తగా ఉండు, రెస్ట్ తీసుకో, ఒక రెండు రోజులు ఆఫీస్కి సెలవు పెట్టి ఇంట్లోనే ఉండు, ఆ తర్వాత వెళ్దో కానీ అని చెప్పాను. కానీ సరే మామయ్య అని చెప్పనేసరికి కరెక్ట్ సమయానికి వచ్చి నర్మదను కాపాడారు నాన్న అంటూ సాగర్ thanks చెప్తాడు. ఒరే సా నడిపోడా, నువ్వు ఎప్పుడైతే నువ్వు తాళి కట్టి మన ఇంటికి తీసుకొచ్చావో నర్మదని, అప్పుడే నా కూతురుతో సమానమైంది, అలాంటి బిడ్డని వదిలేస్తానా అని చెప్పనేసరికి రామరాజు గారు అంటూ గబగబా ఇంటికొస్తాడు ప్రసాదరావు అయితే.
ఏంటండి అని చెప్పనేసరికి చాలా thanks అండి, నా కూతుర్ని మీరు కాబట్టే కాపాడగలిగారు. నా కూతురికి ఏదో చిన్న కష్టం వచ్చి పోలీస్ స్టేషన్లో ఉండేసరికి నాకేం సంబంధం, నాకేం అవసరం, పోలీసులే వదిలినప్పుడే వదులుతారు అని మీరు అనుకోలేదు. మీరు మీ కోడలు తప్పు చేయలేదు అని నమ్మి మీ కోడల్ని నిర్దోషిగా నిరూపించాలని అనుకుని ఇంత సాహసానికి ఒడికట్టి మీరు ఇలా కాపాడి తీసుకొచ్చారు నా కూతుర్ని. మీరే కనుక లేకపోయి ఉంటే నా కూతురు ఆ కటకటాల వెనకే మగ్గిపోయేది. ఎంతోమంది లాయర్కి ఫోన్ చేశాను, వాదించినా కానీ శిక్ష పడ్డం తప్పదు సార్. ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ లంచం తీసుకుందంటే అస్సలు వదిలిపెట్టరు. ఎందుకంటే అది పెద్ద కేసులా ఇవి ఈ కొన్ని రోజుల్లో రూపుదిద్దించారు, అందుకనే చెప్తున్నాను అని చెప్పనేసరికి ఇంకా తను తప్పు చేయలేదని నిద నింద నిందే నిజం కాదు అని అందరి ముందు నిరూపించి నిరూపించడంతో ఇంకా ఎవ్వరు కూడా బాధపడకుండా నర్మద విషయంలో సంతోషంగా ఉంటారు. ఇదేంటమ్మా ఇలా జరిగింది అని చెప్పనేసరికి అదే కదమ్మా అర్థం కాలేదు, ఈ నర్మద అడ్డు తొలగిపోతుంది, హ్యాపీగా నేనే ఇంట్లో ఉండొచ్చు, ఇంకా నర్మద ఇంట్లోంచి వెళ్ళిపోతే ప్రేమకు కూరలు తీసినట్టు అయిపోతుంది, ప్రేమను కూడా ఇంట్లోంచి బయటకి గెంటేస్తే హ్యాపీగా ఉండొచ్చు అనుకున్నాను. ఆ నర్మద తప్పు చేయలేదని మా మామయ్య గారు నమ్మి ఒక ఒక వాడిని తీసుకొచ్చి అసలు ఎవడు లంచం ఇచ్చాడో వాడిని తీసుకొచ్చి మరీ మా మామయ్య గారు నిరూపించారు నర్మదక్క తప్పు చేసే మనిషి కాదని. లేదంటే ఎంత పెద్ద పొరపాటు జరుగుండేది, నర్మదక్కకు శిక్ష పడేది, నర్మదక్క చెయ్యని తప్పుకి శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి వచ్చేది. ఇప్పుడు హ్యాపీగా ఉంది అని చెప్పి ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటారు. ఇంకా అందరూ కూడా ఆ రోజు ధీరజ్ స్టేషన్ నుంచి వచ్చాక ఎలా అయితే సంబరాలు చేసుకున్నారో ఇప్పుడు నర్మద వచ్చిన తర్వాత కూడా అలానే సంబరాలు చేసుకున్నారు. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నారు. ఇంకా అక్కడ సేనాపతిని జైల్లో పెట్టడంతో ఇంకా భద్రావతి మాత్రం రగిలిపోతూ ఉంటుంది. నా కొడుకుని జైలు నా తమ్ముణ్ణి జైల్లో పెట్టేస్తావా, నిన్ను వదిలిపెట్టను అని చెప్పాను. కానీ ఏంటి మేడం ఎప్పుడు వాళ్ళనే సపోర్ట్ చేస్తూ ఉంటారు, ఇప్పుడు నేను మిమ్మల్ని సపోర్ట్ చేయనా? మీ తప్పు మీ తమ్ముడు తప్పు చేశాడు, తప్పు చేయడమే కాకుండా మీరు మీ కొడుకును కూడా సరిదిద్దుకునే ప్రయత్నం చేయడం మానేసి మీ తమ్ మీ కొడుకు విషయంలో మీ మేనల్లుడి విషయంలో కూడా తప్పు చేస్తున్నారు అంటూ మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావు రేవతి అని చెప్పాను. కానీ అవును వదిన గారు, మీరు మీ తమ్ముడిని జైల్లోకి పంపించింది మీరే, ఇటు విశ్వగాడిని అడ్డు పెట్టుకుని ఏదో చేయాలనుకుంటున్నారు. ఏం చేయాలనుకుంటున్నారు? విశ్వతో ఎలాంటి పాపం చేయించాలనుకుంటున్నారు? విశ్వ ఏం తప్పు చేశాడని విశ్వకు ఏదో ప్లాన్ చేసి మరీ మీరు అస్తమాను గూడు పుటాని చేస్తున్నారు అని చెప్పనేసరికి ఏం చేశాడు, ఏం చేయలేదు అనగానే, చూడండి అత్తయ్య మీరు మాట దాటేస్తున్నారు, ఏం చేశాడనేది నేనే తెలుసుకుంటాను, తెలుసుకున్న రోజున అప్పుడు చెప్తాను, అప్పటి వరకు నేను మాట్లాడడానికి నాకు ఎలాంటి రైట్స్ లేవు, ఖచ్చితంగా తెలుసుకుంటాను అని చెప్పి రేవతి అంటుంది. ఎందుకంటే నా నీ కొడుకు కాదు నా మేనల్లుడు అంటూ అక్కడ భద్రావతి మాట్లాడుతుంది కాబట్టి. ఇంక ఇక్కడ బుజ్జమ్మ వీళ్ళంతా కూడా చాలా హ్యాపీగా ఉంటారు. రామరాజు కుటుంబంలో మళ్ళీ ఆనందాలు వెల్లువిరుస్తాయి. అందరూ హ్యాపీగా ఉండడం చూసి వల్లి కాస్త ఈ హ్యాపీనెస్ని చెడగొట్టేయాలి, నేను మాత్రం ఈ కుటుంబంతో సంతోషంగా ఉండాలి, మిగిలిన వాళ్ళు ఈ కుటుంబంతో సంతోషంగా ఉండకూడదు, ఈ కుటుంబం ఎప్పటికీ నాశనం అయిపోవాలి, మా అమ్మ నాన్న కలిసైనా సరే ఈ కుటుంబాన్ని నాశనం చేసేస్తాను, ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను అని చెప్పి ఇంకా వల్లి కాస్త శపథం చేసిన అమ్మాయి మనకెందుకు అని చెప్పనేసరికి, లేదమ్మా ఎంతలా అవమానించింది అనుకుంటున్నావు, ఆ అవమానాలన్నీ తీరిపోవాలంటే మా నాన్న రావాల్సిందే అంటూ వేదవతి కాస్త చెప్తుంది. సారీ బుజ్జ భద్రావతి కాస్త అంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. అసలు వాళ్ళని మరి భద్రా రామరాజు భద్రావతికి ఎలాంటి శిక్ష విధిస్తాడు చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.